ఫోర్టీన్ డేస్ నుంచి మనము జిల్లాలో సైబర్ సురక్ష మన భద్రత మన బాధ్యత అనే ఒక ట్యాగ్ లైన్తో సైబర్ సేఫ్ అనంతపురం కోసం సిరీస్ ఆఫ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. సో దీని భాగంగా మనము ఇనిషియల్గా ఒక వర్క్షాప్ జేఎన్టీయూలో కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఒక త్రీ డిజిటల్ వ్యాన్స్ ఇంకా కూడా అక్రాస్ the district touring చేస్తున్నాయి. సో ఒక త్రీ డిజిటల్ వ్యాన్స్ మనము ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఒక seventy autos across the district with audio clipping, cyber crime సంబంధించిన ఆడియోతో పాటు జిల్లా మొత్తం తిరుగుతూ ఉన్నాయి. అలాగే మనము డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. డిఫరెంట్ వల్నరబుల్ గ్రూప్స్తో కూడా మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. టీవీ ఛానల్స్ ఉండొచ్చు, సినిమా హాల్స్ ఉండొచ్చు. సో ఇవన్నీ ఇవాళ వీళ్ళనందరినీ కూడా మనం రోపింగ్ చేసుకొని మన అవేర్నెస్ ప్రోగ్రామ్కి వాడుకున్నాము. సో దీంట్లో ప్రైవేట్ పార్ట్నర్స్ కింద మనకు ఎస్బీఐ బ్యాంక్ ఉండొచ్చు, డిస్కవర్ అనంతపురం ఛానల్ నుంచి ఉండొచ్చు, చాలా సోషల్ మీడియా హ్యాండిల్స్ వాళ్ళు కూడా మనకు చాలా సపోర్ట్ చేయడం ముందుకు వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మనం ఒక two point five K run కూడా ఒక సైబర్ సేఫ్ అనంతపురం గురించి అవేర్నెస్ కలిగించడానికి two point five K run కూడా చేస్తున్నాము. So the whole purpose is one simple thing. ఒకటి, సైబర్ నేరాల గురించి అనంతపురం ప్రజల్లో మనము అవగాహన తీసుకురావాలని, సైబర్ నేరాలకి మనము విక్టిమ్స్ కాకుండా ఆ కాల్ వచ్చిన వెంటనే అలర్ట్ అయ్యి మనము ఆ నేరానికి ఒక విక్టిమ్గా మా కష్టార్జితమైన డబ్బుల్ని మనం పాడు చేసుకోకుండా ఒక క్రిమినల్ చేతిలో పెట్టకుండా మనం అందరూ కూడా సేఫ్గా ఉండి సైబర్ నేరాన్ని ప్రివెంట్ చేయాలనేది ఒక లక్ష్యం. Thank you.